Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరుపట్నం సాలూరు మున్సిపల్ ఆఫీసులో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగిన గ్రీవెన్స్లో చాలా మంది అర్జీదారులు తమ సమస్యలను చెప్పుకున్నారు. వాటిలో ఒకటి కరాసు అప్పారావు అనే రైతు తన తండ్రి పేరు మీద ముప్పై ఏడు ఎకరాల అరవై ఐదు సెంట్ల భూమి ఉన్నట్లు సాలూరు ఎంఆర్ఓ ఆఫీస్ వారు ఇచ్చిన పన్ను రసీదులు చూపించారు. అవి తన తండ్రి లేటు కేరసు సూర్యనారాయణ పేరు మీద ఉన్నాయి. ఆయన రెండు వేల ఒకటిలో చనిపోతే రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవై పన్ను రసీదులు సర్వే నెంబర్ నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరు, నూట నలభై, నూట నలభై ఎనిమిది, నూట నలభై ఒకటి మొత్తం భూమి gas gas down government guest house, railway station zone మొత్తం భూమి సూర్యనారాయణదే కాబట్టి ఆ భూమి ఆన్లైన్ చేయమని కలెక్టర్ గారికి విన్నవించారు. సాలూరు Santosham Tv ప్రతినిధితో తమ గోడును చెప్పుకున్నారు.
నా పేరు కళా అప్పారావు, సాలూరు నివాసం. మా నాన్నగారు కళా సూర్యనారాయణ పేరు మీద సాలూరు ఎంఆర్ఓ ఆఫీసు వారు సుమారు ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఏడు ఎకరాలు ఉన్నట్లు భూమి రసీదులు ఇచ్చారు. ఆయన రెండు వేల ఒకటి చనిపోతే రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవైలో పన్ను రసీదు ఇచ్చారు. వాటి ప్రకారం నాకు భూమి ఆన్లైన్ చేయమని కలెక్టర్ గారిని విన్నవించితిని. వారు ఇచ్చిన రసీదులు సర్వే నెంబర్లో government guest house, gas godown, railway station కూడా ఉన్నట్లు తెలిసింది. ఆయనకు ఇంత భూమి ఉన్నట్లు మాకు ఇంతవరకు తెలియదు. దయచేసి ఆన్లైన్ చేయండి. అంతే.